అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఇవాళ నేను మా చెల్లి వాళ్ళ కాలనీలో ఒక సార్ అండి, ఆయన గోవిందరాజు గారు అని అంటారు ఆయన్ని. ఇంకొకటి సుబ్రహ్మణ్యం గారు అంటారంటండి. ఆయనకి రెండు పేర్లు. ఆ సారు వాళ్ళ సొంత ఇంట్లో అండి, పార్కింగ్లో చక్కగా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి సంస్కృతం రాయటం చదవటం నేర్పిస్తున్నారండి. ఆయన చక్కగా పెద్దవాళ్ళు కూడా వస్తారు, చిన్నపిల్లలు కూడా వస్తారు. అలాగే నేను కూడా వెళ్ళానండి. వెళ్తే చూసారా ఎలా అందరూ చిన్న చిన్న స్టూల్స్ వేసుకుని చక్కగా ఎత్తు పీటలు అంటే అట్లా మీద కూర్చుని చక్కగా చదువుకుంటున్నారు, కూర్చుని రాసుకుంటున్నారు. అట్లా చూ వెళ్ళానండి, బాగా అనిపించింది. ఆ సార్ చాలా బాగా చెబుతారండి. ఫోటో ఉంది చూసారా దేవుడిది, అమ్మవారి ఫోటో, కరుమారి అమ్మవారు అంటండి ఆయన, తమిళనాడు. అయితే ఇక అమ్మవారికి చక్కగా చదువుకొని కుంకుమ పూజ చేసి పాటలు పాడుకుంటారు. సాయంత్రం పూట అండి ఐదు గంటలకే అలా మొదలు పెట్టుకుంటారు. మొదలుపెట్టి చక్కగా దేవుడికి విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం చదువుకుంటారు. శనివారం శనివారం అలా చదువుకొని చక్కగా పాటలు పాడుకొని దేవుడికి ఏమైనా నైవేద్యం చేసుకుని వెళ్తారండి. అటుకులతో కానీ ఉప్మా కానీ, అటుకులతో పాయసము, మరి లేకపోతే రవ్వతో పాయసము ఇలా చేసుకుని ఎవరి ఇష్టం వచ్చినట్లు పళ్ళు చక్కగా తీసుకొచ్చి రవ్వ లడ్డు ఇలాంటివి చేసుకుని దేవుడికి పెట్టి చక్కగా దండం పెట్టుకుంటారండి. పాటలు పాడతారండి, చక్కగా హారతి పాటలు పాడతారు. చూడండి, వినండి మీరు. చక్కగా అందరూ నవ్వుతా అందరూ చక్కగా కలిసి మంచిగా టైం స్పెండ్ చేస్తారండి ఈ మయూరి నగర్లో. ఇంకా ఇంకా రావాలనుకున్న వాళ్ళు చక్కగా చక్కగా రావచ్చు. నేను వెళ్ళాను కొత్తలో, నాకు కొంచెం అట్లా స్టూళ్ళ మీద అలా కూర్చుంటుంటే పెద్దవాళ్ళు కొంచెం కనిపించి చైర్లు చైర్లు స్పాన్సర్ చేశానండి. ఒక ఎనిమిది చైర్లు పది తీసుకోమన్నాను, మరి సార్ ఎందుకు ఎనిమిదే తీసుకున్నారు. చక్కగా అందరు చైర్ల మీద కూర్చుంటే హాయిగా ఉంటుంది, కొంచెం మంచిగా చదవగలుగుతారు అని చైర్లు కొంచెం నేను స్పాన్సర్ చేసి ఇచ్చానండి, ఒక ఎనిమిది చైర్లు. ఓకేనండి, ఇట్లా బాగున్నాయి చూడండి, మంచిగా నీలకమల్ లాంటివే అలాంటివే వాళ్ళు వెళ్ళి తెచ్చుకున్నారు, చాలా బాగున్నాయి చూడండి. ఇంక ఇట్లా ఫ్రెండ్స్ అందరూ కూర్చొని చదువుకోవటం, సంస్కృతం నేర్చుకోవటం, మళ్ళీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళతో కూడా సంస్కృతం అండి ఏంటి ప్రైవేట్ క్లాసులు చక్కగా కట్టించి ఎగ్జామ్ కూడా రాయిస్తారండి. ఈ సారు సారు వాళ్ళ వైఫ్ అండి, ఆమె వాళ్ళ భార్య గారు, ఆమె ఇద్దరిని గురు పౌర్ణమి రోజున చక్కగా మా చెల్లి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వాళ్ళకి చక్కగా సన్మానం చేశారండి. గురువు గారికి పాద పూజ చేసుకొని వాళ్ళకి మంచిగా బట్టలు పెట్టి మరి శాలువాతో సన్మానం చేశారు. అమ్మ వాళ్ళకి కాళ్ళు కడిగి మంచిగా దండలు వేసి చక్కగా హారతిచ్చి పాట కూడా పాడారండి. వాళ్ళ మనవరాలంటండి ఆమె. చక్కగా చాలా మంచిది. పెద్దవాళ్ళని అలా మనం భక్తితో వాళ్ళకి మర్యాదగా మనం చేస్తే మన పిల్లలు కూడా చూసి మన కల్చర్ని, మన పద్ధతిని మన పిల్లలు కూడా నేర్చుకుంటారండి. చక్కగా ఇట్లా హారతి ఇచ్చారు, శాలువా ప్రజెంట్ చేశారు సార్కి. చూడండి మా చెల్లి వాళ్ళు బట్టలు తెచ్చిపెట్టి చక్కగా హారతి పాట పాడారండి. ఆ పాట వింట పాట మేము పా పాడారు. సంస్కృతం క్లాస్ అలా చెప్తారు సార్ విన. సంస్కృతంలో మాట్లాడటం, సంస్కృతం చదవటం అలా చక్కగా నేర్పిస్తారండి సారు. అక్షరాల నుంచి ఒత్తులతో అన్నీ నేర్పిస్తారండి. నేను ప్రతి వారం అక్కడ ఉన్నప్పుడు ప్రతి వారం వెళ్ళేదాన్నండి. ఇలా వెళ్తూ చాలా బాగా అనిపించేది. ఇక సార్ అండి ఇట్లా కింద కూర్చుని ఇట్లా చేస్తున్నారని చెప్పి ఆ చైర్లు స్పాన్సర్ చేస్తే ఆయన ఎంతో ఇదైపోయమ్మా, ఎందుకమ్మా మీరు వద్దమ్మా అంటే అట్లా కాదండి, ఏదో నా గుర్తుగా నా జ్ఞాపకంగా మీరు వాడుకోండి సార్ అని చెప్పి నేను ఇచ్చానమాట. అందరూ చాలా బాగా మంచిగా చక్కగా చేసి చదువుతారండి అందరూ. చక్కగా దేవుడి పాటలు పాడతారు, సాయిబాబా హారతులు, అమ్మవారి ఖడ్గమాల, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం అన్నీ చదివేవాళ్ళండి చక్కగా. మీరు వినండి. సార్ చెప్తున్నారు అనమాట, గ్రూపుగా చదివినప్పుడు చక్కగా ఒకళ్ళు చదివిన తర్వాత ఇంకొకళ్ళు అంటూ అందరూ మిగిలిన వాళ్ళందరూ అనాలండి అని అని చెప్పారనమాట. అలా చెప్పి ఏదైనా తెలియని చెప్తారు చక్కగా. చాలా బాగా అనిపిస్తుందండి. అంత పెద్ద ఆయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఆయన ఆయన ఖాళీగా ఉండకుండా మళ్ళీ ఎవరు మన నలుగురికి నాలుగు అక్షరాలు చెప్పటం, సంస్కృతం నేర్పించటం ఎంతో గొప్ప పని కదండి. నేను చాలాసార్లు చాలా వీక్స్ వెళ్ళాను అనమాట అండి. అందుకే అప్పుడు ఒక క్లిప్పింగ్ అప్పుడు ఒక క్లిప్పింగ్ తీసుకొని వెళ్ళినప్పుడల్లా అవన్నీ కలిపి మీకు ఒక వీడియో పెడతాను. అంటే కొన్ని క్లిప్పింగ్స్ ముందువి, కొన్ని క్లిప్పింగ్స్ వెనకాల ఉన్నాయండి. అంటే మేము తర్వాత ఫస్ట్ నేను ఫస్ట్ ఒక నెల రోజులు మా చెల్లి దగ్గర ఉన్న తర్వాత మళ్ళీ ఒక నెల రోజులు మా అక్క దగ్గరికి వెళ్ళానండి. మా అక్క దగ్గర ఒక నెల రోజులు ఉండి మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర మా చెల్లితో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని క్లాసులకి. నాకు చాలా ఇష్టం అండి స్వాధ్యాయం అన్నా, మరి ఏంటి సామూహికంగా పారాయణ చేయటం అన్నా నాకు చాలా ఇష్టం అన్నమాట అండి. సార్ కూడా చక్కగా ఇట్లా చదివేటప్పుడు ఇలా చెప్పాలమ్మా అని చెప్పి చెప్పారనమాట. ఓకేనండి, చక్కగా చదువుకుని లాస్ట్కి హారతి పాట పాడేవాళ్ళం అండి. మళ్ళీ మేమందరం ఎలా చదువుతున్నామో వినండి మీరు.
శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ శరణం శరణం సవీశ సవీశ శరణం శరణం సవీశ. ఓం ప్రణో దేవి సరస్వతి వాజే వాజనీవతి
ధీనాం అమిత్రవతు. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సుభగ్నే సర్వే సర్వే సర్వదుష్టభయంకరి సర్వపాపహరే దే సర్వదుష్ట నమోస్తుతే. సర్వే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వ
స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మహితమంగళం. సాధువేషాయ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం.
దర్శించి కొమ్ములపై బొటన కారణం మేమందులో ఎల్లప్పుడూ ఉంటాము. అట్టి ఈ కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుని పూజించి త్రయంబక మంత్రం పఠించిన శ్రీ నాడు ముందు నందీశ్వరికి నమస్కరించి తర్వాత శివునికి.
చక్కగా చూడండి, ఇక్కడ చదువుకునే వాళ్ళలో వీళ్ళందరూ అందరూ వస్తారండి. ఇలా చక్కగా దేవుడిని పెట్టుకొని ఇక్కడ చక్కగా చూడండి ఎంత చక్కగా చదువుతున్నారు ఫ్రెండ్స్ అందరూ. ఇంకా నలుగురు ఐదు వస్తారు. మా చెల్లి కూడా ఇవాళ రాలేదు. చక్కగా అందరూ చదువుతున్నారు ఈ కాలనీలో, మయూరి నగర్ కాలనీలో. ఎవరైనా ఇష్టమైన వాళ్ళు చక్కగా రండి, సంస్కృతం నేర్పుతారు, పాడుతారు. శుక్రవారం చక్కగా పారాయణం, సినీ సత్సంగం చక్కగా అన్నీ అండి. మీరు వస్తుంటే మీకు అన్నీ తెలుస్తాయి. చక్కగా అందరూ రండి, చక్కగా హ్యాపీగా చక్కగా అందరూ చదువుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.
భాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నిండుగా కరముల బంగారు గాజుల ముద్దులు కల పాదముల మువ్వలు గలగలమని చప్పుడు చేయ సౌభాగ్యవతుల సేవల నందరు సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య
ఇట్లాగండి రోజుకొకసారి ఒక దేవుడికి పాటలు, ఒకరోజు శివుడికి, ఒకరోజు సాయిబాబాకి, ఒకరోజు అమ్మవారికి, ఇలా రోజుకి ఒక రకంగా దేవుడు ఒక్కొక్క దేవుడికి ఒక్కో రోజు పాడుకుంటూ చక్కగా ఒక రెండు గంటలు ఉంటారండి. చక్కగా చదువుకుంటారు. ఈ స్వాధ్యాయము సత్సంగము చాలా మంచిదండి, వినండి మీరు కూడా.
శివ శివ శంకర నమ శివాయ, హర హర శంకర నమ శివాయ. లింగాష్టకమిదం పుణ్యం. ఈ మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థవద ప్రదాయినిగా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి,
రవ్వల తలుపుల కలగా జ్యోతుల కర్పూరహారతి,
సకల నిగమ వినుత
శాశ్వత మంగళహారతి
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత సర్వకామదా.
చూసారా ఎక్కడండి శ్రీ అలివేలు మంగా సమేత భరద్వాజ్ మహారాజ్ స్టోరీలు, వెంకయ్య నాయుడు గారి స్టోరీలు అలా రోజు కొంచెం కొంచెం చదువుకుంటూ ఉంటామండి.
చెల్లించుకుంటే ఆ బస్సు వాడే నిన్ను గమ్యం చేరుస్తాడు. మధ్యలో బస్సుకి ఏ ఇబ్బంది వచ్చినా బాధ్యత అతనిదే. నీకు భోజనము, కాఫీ మొదలైన వసతులు కూడా అతడే చేస్తాడు.
వినండి మీరు.
అతనిపై విశ్వాసం ఉంచి సమయానికి బస్సులో హాజరు కావడమే నీ పని. అది విశ్వాసం అంటే అట్లా ఉండాలి. బాబుగారి నోటి వెంట సాయినాథుడే అలనాటి తమ ఆదేశానికి అర్థం వివరిస్తున్నారని వెంటనే స్ఫురించింది. నేను వెళ్తున్న ఆధ్యాత్మిక పదంలో అంతర్భాగంగా బాబుగారు బాధ్యతలన్నీ స్వీకరించి వివాహం చేసుకోమని చెప్పారని, అది కూడా వారి ద్వారా కాదని రుజువుపరిచారు. ఆయన ఎప్పుడెప్పుడు ఎవరెవరికి భౌతికంగా దర్శనమిచ్చారో గుర్తు తెచ్చుకోవడం అవసరం. హజరత్ బా తాజుద్దీన్ బాబా ప్రదర్శించిన ఇటువంటి లీలలలో అహ్మద్ అలీషా అనుభవాన్ని చెప్పుకోవచ్చు. జీవించి ఉండగానే
ఇన్ని రోజుల్లో ఎవరూ వచ్చి ఆ బట్టలు ఉతకడం కానీ ఉతికించి తీసుకురావడం కానీ జరగలేదు. వారికి ఎన్ని బట్టలు ఉండాలోనని ఆశ్చర్యం వేసింది. వెంటనే లేచి కుటీరం లోపలికి వెళ్ళి వారి సామానంతా గాలించాను. మాస్టర్ గారు అంత తరచుగా మార్చి ఎప్పుడూ మంచివి తొడుక్కుంటటానికి కావలసిన వస్త్రాలు లేనే లేవు. విడచిన గుడ్డ ఎక్కడా కనిపించలేదు. అది నాకు వింతగా తోచింది. వెంటనే దర్శనార్థం హఠాత్తుగా ఆశ్రమానికి వచ్చినా అందరికీ కొద్దిసేపట్లో భోజనం పెట్టేస్తారు. వారి శరీరం పైన ఉన్న ఇస్త్రీ బట్టలు ఏమాత్రం నలిగినా
మోహినీం మరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమవాసురాం జపవిధౌ స్మరేం దంబికాం. ఓం హైం హ్రీం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సుర సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామలికచుంబి కస్తూరికాం సమంతహసితే క్షణ.
సార్కండి గురు పౌర్ణమి రోజు చక్కగా పాదపూజ చేసి గురుసేవ చేసుకుని గురువు గారు చదువు చెప్పేవాళ్ళు గురువు గారులు ఎంత పూజ చేస్తే అంతే మనం తక్కువ అండి. చక్కగా అందరూ పూజ చేసుకుని పిల్లలతో నమస్కారం చేపించి మేము నమస్కారం చేసి చక్కగా చీర జాకెట్టు సార్కి ప్యాంట్ షర్టు బట్టలు పెట్టి ఒక శాలువతో మంచిగా సన్మానం చేశారండి మా చెల్లి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి. ఇలాంటివి చూసినా పుణ్యమే, చేసినా పుణ్యమేనండి. చూడండి నాకు కూడా ఎంతో మంచిగా అనిపించిందండి. అదండి ఒక చిన్న ఒక గిఫ్ట్గా నేను కొన్ని చైర్స్ అనేవి ఈ క్లాసుకి నేను డొనేట్ చేశానండి. దానికి సారు ఎంతో హ్యాపీ అయిపోయి ఎంతో మతలబ్ ఇంత మంచి ఆలోచన మీకు వచ్చిందమ్మా అని చెప్పి నాకు కూడానండి ఒక టవలు, జాకెట్ పీసులు, పళ్ళు అవి పెట్టి నాకు కూడా సత్కారంలాగా చేశారండి. నాకైతే ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే సార్కి ఎంత మంచి మనసు అంటే ఎవరు ఏది చేసినా మంచి అభిప్రాయంతో వాళ్ళని చాలా మంచిగా అభినందిస్తారండి సారు. చక్కగా వీళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ కలిసి మా చెల్లెళ్ళు మా చెల్లెలు ఫ్రెండ్స్ అందరూ చక్కగా పాటలు పాడారండి. హారతి పాట పాడి సార్కి చక్కగా మేడంకి చక్కగా హారతి అద్దారు. ఓకేనండి. అంత చక్కగా పాటలు పాడి హారతి ఇచ్చారండి. ప్రతిరోజు కొంచెం కొంచెం నేను వెళ్ళినప్పుడల్లా చిన్న చిన్న బిట్లుగా నేను వీడియోలు తీసేదాన్నండి.
భక్తవృందనమస్కాయ బ్రహ్మస్వరూపాయ
ఓకే
స్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం.
ముక్తి మార్గబోధకాయ పూజ్య మంగళం.
స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మంగళం.
సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మకాభీష్టదాయ మహిత మంగళం.
సత్యతత్వబోధకాయ సాధువులు జాయతే నిత్యమంగళదాయకాయ మంగళం.
తత్వబోధకాయ సాధువులేశాయ నిత్యమంగళదాయకాయ స్వామి మంగళం.
స్వామి సాయినాథాయ శ్రీక్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.
సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మమకాభీష్టదాయ మహిత మంగళం. మంగళం మహిత మంగళం మహిత మంగళం.
శుక్లాంబరధరం శశివర్ణం సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.
సాయి రూపధర రాఘవోత్తమ.
అండి. సార్ అండి నాకు అండి చక్కగా పళ్ళు, ఒక టవలు, గురుచరిత్ర బుక్కు, రెండు జాకెట్ పీసులు, మా పిల్లలకండి చక్కగా ముగ్గురికి మూడు కుంకుమ భరణులు. ఆ కుంకుమ భరణులు అండి కుంకుమ పూజ చేసిన కుంకుమ వేసి మరీ మా పిల్లలకి ఇచ్చారండి. మా పాపకి ఇద్దరు బాబులకి. ఓకేనండి. అవి నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తానండి. నాకు కూడా మా చెల్లెలు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చక్కగా టవలు టవల్ తోటి నాకు సన్మానం చేశారు. నేను వద్దన్నానండి. ఎందుకండి నేను చేసిన చిన్న సహాయం అండి, అది ఆ దేవుడు సంకల్పం అయింది, దేవుడు సంకల్పంతో నేను చేశానండి అనన్నా వినలేదండి. చూడండి చక్కగా నన్ను కూర్చోబెట్టి అందరితో నాకు ఆ పళ్ళు అవి ఇప్పించి ఆ టవలు నాకు కప్పి ఎంతో ఇదిగా ఎంతో మర్యాదగా నాకు ఎంత చక్కగా నన్ను సన్మానించారంటే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. నేను చేసిన చిన్న హెల్ప్ అండి, ఇది పెద్ద హెల్ప్ కాదండి. ఆ అమ్మవారు సంకల్పించిన సంకల్పాన్ని నేను నెరవేర్చానండి. ఓకేనండి. అందరూ చక్కగా ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చక్కగా ఈ సంస్కృతం క్లాస్కి వెళ్ళండి, మీ పిల్లల్ని పంపించండి. చక్కగా అందరూ మన తెలుగు భాషని మన సంస్కృతిని చక్కగా కాపాడండి. చూడండి చక్కగా ఇలాంటి మంచి పని పనులు చేసే వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలండి. అందరూ హెల్దీ, అందరూ హ్యాపీగా ఉండాలండి, హెల్దీగా ఉండాలి. ఏమండి ఈ వీడియో నచ్చితే చక్కగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మయూరి నగర్లో అందరూ చక్కగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా రండి, చదువుకోండి. అందరికీ బాయ్ అండి, నమస్తే అండి.